Nagasree Diaries followers and subscribers అందరికీ కూడా హాయ్ అండి. సో మన నాగశ్రీ మేడం ఫాలోవర్స్ అందరికీ ఒకసారి ఒక నమస్తే పెట్టండి.
నమస్తే మేడం.
ఎంతమంది వస్తూ ఉంటారు, లైవ్లో వచ్చినట్టు పెడతారు, ఇక్కడ పెట్టరా మీరు?
కంపల్సరీగా నాగశ్రీ మేడం గారి కోసం కంపల్సరీ చాలామంది కస్టమర్లు వస్తారు నిజంగా అయితే.
చూసారు కదా. అవునవును. సో nagasree diaries యూట్యూబ్ ఛానల్కి ఈరోజు మా Sathamanam Silks నుంచి ఏం కలెక్షన్ ఇవ్వబోతున్నాం, అసలు ఏ బ్రాంచ్ నుంచి ఇవ్వబోతున్నామో మీ అందరూ గెస్ట్ చేసే ఉంటారో తెలుసు కదా. వైజాగ్ బ్రాంచ్కి వస్తే చక్కగా వచ్చిన ప్రతి కస్టమర్ని జాగ్రత్తగా రిసీవ్ చేసుకుని, సో ఏం కలెక్షన్ కావాలో, ఒకవేళ కలెక్షన్ లేకపోతే, వాళ్ళు అడిగిన కలెక్షన్ లేకపోతే వేర్ హౌస్కి వెళ్ళి ఏ టైం అయినా కూడా వెళ్ళి తీసుకొచ్చి చూపిస్తారండి. సో మన గోవింద్ గారు ఉన్నారు. నేనైతే ప్రస్తుతం వైజాగ్ బ్రాంచ్లో ఉన్నాం. సీతమ్మదార్లో మన బ్రాంచ్ అనేది ఉంటుంది. అభయాంజనేయ స్వామి ఆర్చ్ పక్కనే ఉంటుందండి. ఈరోజు ఏంటంటే మన గోవింద్ గారు ఏమన్నారంటే, మన వైజాగ్ బ్రాంచ్లో హ్యాండ్లూమ్ కలెక్షన్స్ బాగా వెళ్తాయి కదా మేడం, నాగశ్రీ మేడం వీడియోలో ఒక హ్యాండ్లూమ్ కలెక్షన్స్ కంప్లీట్గా చూపిద్దాము, హ్యాండ్లూమ్ వెరైటీస్ ఎన్ని ఉన్నాయన్నారు. నిజంగా అండి, మీ వైజాగ్లో ఉండాలంటే ఇలాంటి కాటన్ చీర కట్టుకోవాలి. అది వర్షాకాలమా
ఈ టెంపరేచర్ కంపల్సరీగా ఉందండి.
సమస్య లేదు, వర్షాకాలమా శీతాకాలమా ఎండాకాలమా ఏ కాలంతో పని లేదు, కానీ కాటన్ చీర ఖచ్చితంగా కట్టుకోవాలన్నట్టుంది. ఏంటండి ఇప్పుడు మాకు హైదరాబాద్లో వానలు కురవకపోయినా కొంచెం చల్లగానే ఉంటుంది.
అవునండి.
ఇక్కడ అసలు నిజంగా షోరూమ్ నుంచి బయటికి వెళ్తే చాలు అసలు చెమటలు కారిపోతున్నాయండి. నిజంగా ఈ హ్యూమిడిటీకి మనకు ఖచ్చితంగా ఇలాంటి హ్యాండ్లూమ్ కలెక్షన్ పక్కా అవసరం. సో హ్యాండ్లూమ్లో ఉన్న డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అసలు చాలామంది కస్టమర్స్ అండి, వరంగల్, నిజామాబాదు, గుంటూరు, తిరుపతి ఎగ్జిబిషన్స్ పెట్టామా, ఏమన్నా తెలుసా హ్యాండ్లూమ్ కలెక్షన్ చూసి అసలు ఇన్ని హ్యాండ్లూమ్ శారీస్ ఉంటాయని మా అందరికీ తెలియదండి అన్నారు.
మనకి ఎగ్జిబిషన్ అనేది కొత్త కస్టమర్లు యాడ్ అవుతారు కాబట్టి మన కోసం అంటే చాలామంది తెలియదు కదా, దీనివల్ల ఏంటంటే చాలామందికి కొంచెం ఎక్స్పోజ్ అవుతుంది మనకి.
అవును. సో అప్పుడు ఎగ్జిబిషన్స్కి వచ్చిన వాళ్ళని కాదండి, చాలామంది హ్యాండ్లూమ్ శారీస్ కోసం ఎంతో దూరం నుంచి వస్తూ ఉంటారండి. సో బడ్జెట్ ప్రైస్ నుంచి మీకు అప్ టు 3000 వరకు హ్యాండ్లూమ్ కలెక్షన్స్ ఈ వీడియోలో ప్రజెంట్ చేయబోతున్నాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఈ శ్రావణ మాసంలో పెళ్ళిళ్ళు ఉన్నా కానీ పెట్టుబడి పెడతానికి కూడా చాలా అంటే చాలా బాగుంటాయి.
అవును.
సో గోవింద్ గారు, ఫస్ట్ ఏం కలెక్షన్ చూపిద్దాం మనం?
ఫస్ట్ మనకి జామ్దాని కాటన్ ఉంటుంది కదా మేడం గారు.
ఫస్ట్ బడ్జెట్ రేంజ్ నుంచి స్టార్ట్ చేద్దామండి.
బడ్జెట్ రేంజ్ అయితే కనుక ఇగోండి కంచి కాటన్లో వచ్చింది ఇది.
ఎస్, ప్రైస్ చాలా బాగుంది కదండి.
ఇది చూడండి. అవునండి.
ఫస్ట్ ఎల్లో ఇష్ ఆరెంజ్ కలర్లో ఉన్న శారీతో స్టార్ట్ చేద్దాం. చాలా బాగా నచ్చింది నాకైతే. వర్కింగ్ ఉమెన్స్ లాంటి వాళ్ళైనా అండ్ అఫీషియల్గా రెగ్యులర్గా హ్యాండ్లూమ్ శారీసే కట్టుకెళ్ళే వాళ్ళైనా ఈ వీడియోని అయితే మిస్ అవ్వకండి. హ్యాండ్లూమ్ లవర్స్ ఎవరన్నా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరన్నా ఉంటే కనుక ఖచ్చితంగా షేర్ చేయండి. ప్రతి చీర కూడా నచ్చుద్దండి, సూపర్ ఉన్నాయి. గోవింద్ గారు, ఫస్ట్ మనం ఓపెన్ చేసింది కంచి కాటన్.
అవునండి.
దీనికి విత్ బ్లౌజ్తో వచ్చింది కదా, అక్కడ స్టిక్కర్ కూడా స్టిక్ చేసాం.
Blouse without zari.
అవును, శారీ అంతా కూడా థ్రెడ్ వీవింగ్ అండి. మీ డైలీ వేర్ పర్పస్ కట్టుకోవడానికి చాలా బాగుంటుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ మనకి ప్లెయిన్లో వచ్చింది. శారీ ప్రైస్ కూడా 1279 rupees, సారీ 1299.
అవునండి, 1299.
దీని మీద మనం మళ్ళీ శ్రావణ మాసం స్పెషల్గా ఫ్లాట్ 15% డిస్కౌంట్ కూడా ఇస్తున్నామండి. అది కూడా వస్తుంది మనకి. I think నాకు తెలిసి ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత మీకు 1000 చేంజ్కే వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ కంచి కాటన్స్లో ఉన్న ఇంకొక వెరైటీ, చిన్న జరీ బార్డర్స్ వచ్చి బోత్ సైడ్స్ కూడా జరీ బార్డర్స్, మిడిల్లో అంతా కూడా చెక్స్. నేను ఇప్పుడు ఉందైతే మళ్ళీ చెప్తున్నానండి, వైజాగ్ సీతమ్మధార బ్రాంచ్లో మన ఆల్ 8 బ్రాంచెస్లో రీసెంట్గా ఓపెన్ అయిన కొత్తపేట బ్రాంచ్ తెలుసు కదా మనకి, హైదరాబాద్లో కొత్తపేటలో మన బ్రాంచ్ ఓపెన్ అయింది. 8th branch July 12న అష్టలక్ష్మి ఆర్చ్ నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోతే లెఫ్ట్ సైడ్లోనే మన బ్రాంచ్ ఉంటుంది. ఇంకా ఎవరైనా వెళ్ళకపోతే తప్పకుండా వెళ్ళండి. అక్కడ కలెక్షన్స్ చూసి కస్టమర్స్ అందరూ షాక్ అవుతున్నారు. ఇలాంటి కలెక్షన్స్ కూడా అక్కడ అవైలబుల్గా ఉన్నాయి. అలానే ఒక్కసారి మన బ్రాంచెస్ అని చెప్దాం.
Okay madam.
Kukatpally, Chandanagar, Kothapeta అని చెప్పాను కదా. అలానే ఇటు నుంచి స్టార్ట్ చేసుకుని వస్తే వైజాగ్, రాజమండ్రి, విజయవాడ, చీరాల, నెల్లూరు. సో 8 బ్రాంచెస్ చాలా సక్సెస్ఫుల్గా నడుస్తున్నాయి. ఇదంతా కూడా మీ ఎంకరేజ్మెంట్ వల్లే. Thank you so much అండి ఈచ్ అండ్ ఎవ్రీ కస్టమర్కి కూడా. రెగ్యులర్గా మన వీడియోస్ ఫాలో అవుతున్నారు. ఫాలో అవ్వడంతో పాటు చూసిన ప్రతి కలెక్షన్ ఆన్లైన్లో బుక్ చేసుకుంటున్నారు. సో ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది. ఈ శారీస్ కూడా ఆన్లైన్లో మీకు అవైలబుల్గా ఉంది. సో ఇప్పుడు చూపించేది మిడిల్లో చెక్స్ వచ్చి బోత్ సైడ్స్ కూడా మనకి వైలెట్ కలర్తో బార్డర్స్ వచ్చాయి. ఇది బ్లౌజ్ వచ్చిందండి. ఎస్, దీనికి కూడా Blouse వచ్చింది, రన్నింగ్ వచ్చింది.
With blouse madam.
యాక్చువల్గా ఏంటంటే మీరు కలర్స్ డివైడ్ చేయలేదు. సో ఇప్పుడు ఫస్ట్ చూపించిన ఎల్లోయిష్ ఆరెంజ్ కలర్లో ఇదొక కలర్ ఉంది, ఇదొక కలర్ ఉంది.
అంటే
అండ్ ఇప్పుడు చూపించిన ఇలాగా ఓపెన్ చేసి పెట్టింది మా వాళ్ళు తీసుకెళ్ళిపోయి ఫోల్డ్ చేస్తాను తీసుకెళ్ళిపోయారు. ఇప్పుడు చూపించిన రెడ్ దాంట్లో ఈ గ్రీన్ కలర్ ఒకటి ఉంది. 1299. దీని మీద మళ్ళీ మీకు ఫ్లాట్ 15% డిస్కౌంట్ వస్తుంది. అండ్ నెక్స్ట్ కంచి కాటన్లోనే గ్యాప్ బార్డర్స్ వచ్చి, సో ఇప్పుడు శ్రావణ మాసంకి స్పెషల్ కలెక్షన్ చెప్పుకోవచ్చు అండి. ఇవన్నీ కూడా అమ్మవార్లకు కూడా కడతానే బాగుంటుంది కదండి.
బాగుంటుందండి ఇది, ఎందుకంటే బార్డర్ అది కూడా కొంచెం నారాయణపేట స్టైల్లో ఉన్నాయి కదా టెంపుల్స్.
టెంపుల్స్కి ఎవరైనా ఆ శారీస్ అవి డొనేట్ చేయాలన్నా కూడా ఇలాంటి శారీస్ తీసుకెళ్తే ఖచ్చితంగా కడతారండి అమ్మవార్లకి. ఎందుకంటే ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీస్, జరీ బార్డర్స్ కూడా చాలా నీట్ లుక్ కనిపిస్తాయి. మిడిల్లో కూడా చెక్స్, బోత్ సైడ్స్ కూడా మనకి గ్యాప్ బార్డర్స్ వచ్చాయి. పళ్ళు అండ్ బ్లౌజ్. మన నాగశ్రీ మేడం ఫాలోవర్స్కి చాలా మందికి మన హ్యాండ్లూమ్ శారీస్ అంటే చాలా ఇష్టం అండి. మేడం ఏంటంటే నేపాల్ వెళ్ళారు.
అందుకని మనం చేస్తున్నాం. సో నెక్స్ట్ ఇది మామిడి చిగురు రంగు అంటారా?
ఇదండి, అదే నేరేడు పండు కలర్ అంటారు కదా,
కాదు కదా, గ్రేప్ వైన్ షేడ్ అండి, మామిడి చిగురు రంగు కాదు. ఇది కూడా 1299. ఇది కూడా ఇప్పుడు చూపించిన కూడా 1299 అండి. నెక్స్ట్ ఇంకా ప్రైస్
అది కాదు, అవి చూడండి, ఇవన్నీ ఆరెంజ్
నెక్స్ట్ అదే ప్రైస్లో, సారీ ఇది కొంచెం 1300 చేంజ్ ఉందండి. 1379లో గ్రే కలర్కి బోత్ సైడ్స్ జామ్దాని, సారీ జామ్దాని అండి, గంగా జమున బార్డర్స్. ఇవేంటంటే ఓపెన్ చేస్తే ఆ లోపల పేపర్ పోయిందనుకోండి, మళ్ళీ sari స్టిఫ్గా నిలబడదు నీట్గా.
finishing ball,
గ్రే విత్ బోత్ సైడ్స్ కూడా Ganga Jamuna borders, green and pink కలర్తో. సో శారీ అంతా కూడా చక్కగా బుటీస్ వచ్చినాయి, చిన్న చిన్న బుటీస్. సో చూసారు కదా. అండ్ మనకి బ్లౌజ్ రన్నింగ్లో వచ్చింది. మీకు హ్యాండ్స్కి పింక్ కావాలన్నా గ్రీన్ కావాలన్నా రెండిట్లో ఏదైనా పెట్టుకోవచ్చు. సో దీంట్లో కలర్స్ చూపిద్దామండి. ఇలా గ్రీన్ కలర్ వచ్చింది, దీనికి డౌన్ బార్డర్ పింక్ వచ్చిందండి. షోల్డర్ బార్డర్ వచ్చేసరికి బ్లూ కలర్ వచ్చింది, navy blue.
navy blue,
And next ice blue కలర్కి down border blue,
ఆనంద blue.
shoulder border green. Next ఇది కలనేత green shade, down border pink, shoulder border blue వచ్చింది. సో ఏది కావాలన్నా ఆన్లైన్లో బుక్ చేసుకోండి. ఇది ఒక కలర్ ఉంది, ఇది కూడా ఒక రకమైన గ్రీన్ అండ్ టీల్ గ్రీన్ స్టైల్లో వచ్చింది. డౌన్ బార్డర్ వచ్చేసరికి sea green, shoulder border pink. So ఇవి కాకుండా మీకు చిన్న కంచి బార్డర్ స్టైల్లో బార్డర్స్ కావాలనుకున్నా కూడా దీంట్లో అవైలబుల్గా ఉన్నాయి. గోవింద్ గారు, ఇక్కడ మామూలుగా కాటన్స్లో మన దగ్గర 130 వెరైటీస్ కదా, ఏ వెరైటీ ఆఫ్ కాటన్ ఎక్కువ వెళ్తూ ఉంటుందండి?
మన దగ్గర కంచి కాటన్ ఒకటి, బొబ్బిలి కాటన్ ఒకటి, అంటే మ్యాక్సిమం అన్ని రకాలు వెళ్తాయి. ఎక్కువ వెళ్ళేది అయితే కనుక కంచి కాటన్ ఒకటి బాగా ఫాస్ట్గా వెళ్తుంది. తర్వాత వెంకటగిరి కాటను, కాటన్స్ అంటే బాగా ఫాస్ట్గా వెళ్తుంది. మీకు ఆటోమేటిక్గా మా రిమోట్ మీ దగ్గర ఉంటుంది కాబట్టి మీకు తెలిసే ఉంటుంది.
అవునవును. సో నెక్స్ట్ ఇది వచ్చేసరికి స్మాల్ కంచి బార్డర్స్ అండి, చాలా బాగుంది. గ్రే కలర్కి స్నఫ్ కలర్ బార్డర్ వచ్చింది. సో నిజంగా పెద్దవాళ్ళ లాంటి వాళ్ళు ఎవరికైనా పెట్టుబడి పెడతానికి చాలా బాగుంటాయి కదండి అసలు ఈ శారీస్, కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. సో ఇది కూడా 1379. రీసెంట్గానే వేసామండి. ఇంత హెవీ బార్డర్స్కి ఇంత తక్కువ ప్రైస్ రీసెంట్గానే మనం ఆల్ 8 బ్రాంచెస్కి పంపించాము. సో వైజాగ్ బ్రాంచ్లో కాటన్స్ బాగా వెళ్తాయి కదండి, ఒక వీడియో మీకు పెడుతున్నాను. అండ్ మీకు అవి పెట్టుబడి పెడతానే బాగుంటాయి అన్నాను కదండి. కొంతమంది 2000 3000లో కూడా కంచి కాటన్స్ అడుగుతారు. దాని ఫ్యాబ్రిక్కి దీని ఫ్యాబ్రిక్కి కొంచెం వేరియేషన్ ఉంటుంది. I think నాకు తెలిసి అది 100 కౌంట్ వస్తుంది కదా,
అవునండి, ఇది 120 కౌంట్ ప్రీమియం క్వాలిటీ.
ఇది 120 కౌంట్ ప్రీమియం క్వాలిటీ వస్తుంది ఇప్పుడు చూపించేది.
సో ఇలా ఇది వచ్చేసరికి mehndi green colour, both sides borders వచ్చేసరికి పింక్ కలర్తో వస్తాయి. చాలా రిచ్ లుక్లో ఉంటుందండి. మిడిల్లో కూడా గోవింద్ గారు చెక్స్, మళ్ళీ దాని మధ్యలో బుటాస్,
అదే రేషంతో వస్తుంది, జరీ బుట్ట వస్తుంది.
జరీ బుటా వస్తుంది. పళ్ళు కూడా చూడండి ఎంత రిచ్గా వచ్చింది.
గ్రాండ్ లుక్ అంటే కొంచెం ఈక్వల్ టు గద్వాల్ లుక్ వస్తుంది.
అవును. సో ఈ శ్రావణ మాసంకి కిడ్స్ లాంటి వాళ్ళకి ట్రెడిషనల్ పరికిణీలు కుట్టిస్తా అన్నా కూడా బాగుంటాయండి చీరలు. కళ్ళు మూసుకొని వెళ్ళొచ్చు, చాలా బాగుంటాయి. ప్రైస్ కూడా మనకి
2399 మేడం, 399.
2399. దీని మీద కూడా మీకు ఫ్లాట్ 15% డిస్కౌంట్ ఉంది. కలర్స్ ఇవి. మనం ఫస్ట్ చూసిన వెరైటీనే కంచి కాటన్ అండి. కంచి కాటన్స్లో మనం ఏంటంటే కింద జరీ బార్డర్స్ ఎక్కువ చూసాం. ఫస్ట్ చూసిన సెట్ ఒక్కటే మనం థ్రెడ్ వీవింగ్ స్టైల్లో చూసాం కదా, ఇప్పుడు చూపించేయి. సో మనకి కంప్లీట్ రేషం వీవింగ్ వస్తుంది అండ్ బాగా లైక్ చేస్తారండి. మా దగ్గర సూపర్ డూపర్గా వెళ్ళే కలెక్షన్ ఇది. ఇది మనకి మంచి సపోటా షేడ్ అండి. కలర్ కూడా బోత్ సైడ్స్ కూడా చూస్తున్నారు కదా, ఆలివ్ గ్రీన్ కలర్తో బార్డర్స్ వచ్చాయి, స్ట్రాప్ బార్డర్స్. మిడిల్లో డిజైన్ కానీ పళ్ళు కానీ ప్రతిదీ చాలా అంటే చాలా బాగుంది.
Plain blouse.
Plain blouse వచ్చింది. సో ఈ సారీ ప్రైస్ ఎంత అండి?
ఇది వచ్చి మనకి 2499.
2500 అనుకోండి. సో దీని మీద కూడా మీకు 15% ఆఫర్ అనేది వస్తుంది. అంటే నాకు ఎంత పడుతుందండి ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత?
అప్పుడు డిస్కౌంట్ ఉంది మనకి 2150 అట్లా పడుతుంది.
ఎస్. దీంట్లో కలర్స్ ఒకసారి ఇవ్వండి. అక్కడ ఫ్రంట్ ఉన్నట్టుంది కొంచెం, డిజైన్స్ మారినాయి కదా,
అంటే ఇందులో అంటే యాక్చువల్లీ అంటే ప్రతి డిజైన్లో కలర్స్ ఉన్నాయి, కానీ ఎక్కువ డిజైన్లు ఉన్నాయి కాబట్టి సింగిల్ సింగిల్ పెట్టాను అనమాట. అన్ని డిజైన్లు కవర్ అవుతాయి.
సింగిల్ సింగిల్. సో ప్రతి డిజైన్లో కూడా కలర్స్ ఉన్నాయి ఏంటంటే, అంటే ఆన్లైన్లో బుక్ చేసుకోమందామా, కలర్ షార్ట్ పెడతారు కదా.
పడతాయి.
సో మీకు ఏ డిజైన్ నచ్చినా కూడా ఆన్లైన్లో స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, దీని కలర్ షార్ట్ పెట్టండి, మేము సెలెక్ట్ చేసుకుంటామని మా వాళ్ళు తప్పకుండా రిప్లై ఇస్తారు. ఈ వీడియోకి ఏంటంటే మనం వైజాగ్ బ్రాంచ్ నెంబరే ఇద్దాము. సో వైజాగ్ బ్రాంచ్ని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. లేదు మన స్టోర్కి వచ్చే తీసుకుంటానంటే సీతమ్మధారలో అభయాంజనేయ స్వామి ఆర్చ్ పక్కనే ఉంటుంది. సో ఇది చూస్తున్నారు కదా కలర్. సో ప్రతి కలర్ కూడా చాలా నీట్గా సూపర్ లుక్లో ఉందండి. ప్రతి దానికి బ్లౌజ్ వస్తుంది. ఇవన్నీ కూడా కొన్ని 1800 నుంచి మీకు 2500 మధ్యలోనే వచ్చేస్తాయి. ఏదైనా ఒక్కటి రేట్ ఎక్కువ ఉండొచ్చు అనుకోండి, కానీ బుక్ చేసుకున్నప్పుడు ఒకసారి అడగండి. I think అంతే, 1800 నుంచి 2500 మధ్యలోనే వచ్చేస్తాయి. అసలు చూడండి ఈ డిజైన్ ఎంత బాగుందో. పెద్దవాళ్ళు కట్టుకుంటే చక్కగా ఒంటి నిండా పట్టినట్టు నీట్గా ఉంటుందంట చూడండి శారీ, అలా ఉంటుంది. దీంట్లో కొంచెం హెవీ లుక్ కనిపించాలంటే ఇలా కంచి బార్డర్, ప్రతిదీ కూడా ఇలా చూపిద్దామండి. సో ఇదిగోండి, ఇది ఒక డిజైన్, లైట్ లావెండర్ పింక్, చాలా బాగుంది. సో ఇప్పుడే కొత్తగా వచ్చినాయండి. మన గోవింద్ గారు ఏమన్నారంటే, నాగశ్రీ మేడం సబ్స్క్రైబర్స్ చాలామంది మన కాటన్ లవర్స్ ఉన్నారండి. సో ఒక్క వీడియో చేద్దామనంటే సో ఇప్పుడు మీకు చూపిస్తాను. చూస్తున్నారు కదా, ప్రతిదీ ఇప్పుడే థ్రెడ్ ఓపెన్ చేస్తున్నాను. సో ఎప్పటికప్పుడు కాటన్స్లో యాడ్ చేస్తూనే ఉంటామండి, ఎందుకంటే మా హ్యాండ్లూమ్ కలెక్షన్ ఇదంతా కూడా మా సొంత మగ్గాల నుంచి వచ్చిన చీరలో మీకు బయట ఎక్కడికి ప్రైస్ రాదు.
ఇంత వెరైటీ ఉండదు.
సో ఆ వెరైటీ కూడా ఎంత ఉండదు. ప్రతి డిజైన్లో కూడా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. చూసారు కదా డిజైన్స్, ఇదిగోండి. అండ్ నెక్స్ట్ ఇంకొక డిజైన్. గోవింద్ గారు, కంచి కాటన్స్ మనం బాగా చూపించాం. అండ్ నెక్స్ట్ జామ్దాని కాటన్స్కి వెళ్ళిపోదామా?
Okay madam.
Jamdani weaving saris అంటున్నాను కదండి. జామ్దాని వీవింగ్ శారీస్లో ఫస్ట్ కాటన్ వెరైటీ చూద్దాం, అది కూడా బడ్జెట్ ప్రైస్లో. సో గోవింద్ గారు, అసలు ఈ శారీస్ నిజంగా ఏమైనా సేల్ చేస్తున్నామండి.
బాగా చేస్తున్నాం మేడం.
కానీ ఇప్పుడు ఈ శారీ డిజైన్ కానీ క్వాలిటీ కానీ ఇంకా కొంచెం డిఫరెంట్గా వచ్చింది, చాలా బాగుందండి,
రేట్ కూడా చాలా బాగుంది.
చాలా. సో ఫస్ట్ గోవింద్ గారు ఓపెన్ చేసేది అయితే మనకి క్రీమ్ కలర్ మీద, అంటే బిస్కెట్ కలర్ అంటారు చూడండి, ఆ కలర్ మీద మొత్తం అంతా కూడా గ్రీన్ అండ్ లైట్ బేస్ షేడ్తో బూటీస్ వచ్చినాయి. బార్డర్స్లో కూడా చూస్తున్నారు కదా ఎంత నీట్గా వచ్చినాయో. అండ్ అది కాకుండా మీరు చూస్తే కనుక హాఫ్ వైట్తో చెక్స్ కూడా వచ్చినాయి. పళ్ళు అండ్ బ్లౌజ్.
బ్లౌజ్ ఉండదు ఇది, మామూలుగా బ్లౌజ్ ఉండదు ఇది.
సారీ, అవునవును, బ్లౌజ్ ఉండదు. సో ఇది యాక్చువల్ ప్రైస్ 1279 అండి, 1279 రూపాయలు. దీని మీద కూడా మీకు 15% ఆఫర్ అనేది వస్తుంది. వచ్చినప్పుడు అడిగి తీసుకోండి. సీతమ్మధార బ్రాంచ్కి వస్తే కనుక మన గోవింద్ గారు ఉంటారు. అలానే మన రాజమండ్రి బ్రాంచ్లో కూడా ఈ కలెక్షన్ ఉంటుంది. అండ్ విజయవాడలో కూడా అవైలబుల్గా ఉంటుంది. కూకట్పల్లి, చందానగర్, కొత్తపేట్, హైదరాబాద్లో ఈ 3 బ్రాంచెస్ అండి. సో నెల్లూరు, చీరాల ఏ బ్రాంచ్కి వెళ్ళినా ఈ కలెక్షన్ అవైలబుల్గా ఉంటుంది. దీంట్లో వచ్చే కలర్స్ ఇవి. అండ్ నెక్స్ట్ అసలు ఈ శారీస్ అండి, మొన్న సమ్మర్కి ఈ కలెక్షను మే నెలలో పెళ్ళిళ్ళు ఉన్న వాళ్ళు పెట్టుబడి పెడతానికి ఎన్ని తీసుకెళ్ళానండి. అంటే అది కొంచెం వేరుగా వచ్చింది కదా, ఇప్పుడు కొంచెం డిఫరెంట్గా వచ్చింది.
అంటే ఇది కొంచెం డిజైన్ చేంజ్ అయినాయి.
డిజైన్స్ చేంజ్ అయ్యింది.
అంటే ప్రొడక్షన్
చాలా బాగుంటుంది శారీ. మా అత్తగారు కూడా తీసుకున్నారండి, వాష్ చేసినా ఏమీ అవ్వట్లేదు. సో ఒకసారి అటు చూపించాము, ఇప్పుడే కలర్స్ తీస్తున్నారు.
ఓకే, సో గోవింద్ గారు ఇదిగోండి కలర్స్. ప్రీవియస్గా చూపించిన 1299 చెప్పాను కదండి. ఇప్పుడు నేను ఏదైతే ఈ శారీ ఓపెన్ చేసానో ఆనియన్ పింక్ కలర్ది, ఇది 1799. ఇది కొంచెం క్వాలిటీ చేంజ్ అవుద్ది, బాగుంటుందండి. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. చెప్పాను కదా, మా అత్తగా తీసుకున్నారు, చాలాసార్లు వాష్ చేశారు, ఎన్నిసార్లు కట్టినా కూడా ఇలానే ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే ఏమీ అవ్వట్లేదు. నిజంగా మీరు ఎవరైనా 60+ వాళ్ళకి పెట్టుబడి పెడతానంటే కనుక ఇలాంటి శారీస్కి వెళ్ళిపోండి, చాలా బాగుంటుంది చీర. నిజంగా పెట్టినందుకు వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి, ఇంత మంచి కాటన్ శారీ పెట్టినందుకు. సో ఇవన్నీ కూడా 1699, 1799 ఆ ప్రైస్లో ఉండే శారీస్. మనకి జామ్దాని వీవింగ్స్లో డిజైన్ చూడండి ఎంత బాగుందో. సో ఇప్పుడు మనం కాటన్లో చూసాం కదండి. నెక్స్ట్ కాటన్లోనే ప్యాస్టల్ కలర్ చార్ట్ చూద్దాం. ప్యాస్టల్ కలర్స్లో వచ్చే జామ్దాని వీవింగ్ శారీస్. ఇది ఒక్కసారి క్లియర్గా ఓపెన్ చేయండి గోవింద్ గారు. ఇవి వచ్చేసరికి మనకి 1899 రూపీస్ అండి. దానికి దీనికి ఒక 100 రూపీస్ వేరియేషన్ ఉంటుంది. ఇవి కూడా చాలా బాగుంటాయండి, పేస్టల్ కలర్స్లో వస్తాయి. సో మీరు మీ ఇంట్లో ఏదైనా వెడ్డింగ్ ఉంటే కనుక పెట్టుబడి చీరలకైనా కంచిపట్టు శారీస్కైనా సో వైజాగ్ సీతమ్మధార బ్రాంచ్ని తప్పకుండా విజిట్ చేయండి. ఈసారి శ్రావణ మాసంకి పట్టు చీరలు చాలా అంటే చాలా యాడ్ చేసాం. So 1899 rupees. Colour combinations ఎంత బాగుంటాయండి అసలు ఇవి.
ఈ ఫ్యాబ్రిక్ వచ్చి చాలా సాఫ్ట్గా ఉంటుంది మేడం ఇది. మ్యాక్సిమం
చాలా సాఫ్ట్గా ఉంటే చాలా బాగుంటుంది. సో ఇది పిస్తా గ్రీన్కి కాంట్రాస్ట్గా లీఫీ గ్రీన్ కలర్తో వచ్చింది.
గ్రీన్.
చీర అంతా బుట్టి వస్తుందండి, పళ్ళు మనకి ఎక్కువ హైలైట్ అవుతుంది. ఇది నెక్స్ట్ పీచ్ విత్ గ్రీన్. అసలు ఏ చీరకు ఆ చీర అండి. చూడండి, లైట్ లావెండర్ కలర్కి బ్లూ కలర్ పళ్ళు. అండ్ దీంట్లోనే ఇంకొక శారీ లైట్ గంధం షేడ్ ఉంటుంది చూడండి, ఆ కలర్కి బ్లూ కలర్ ఇలా వస్తుంది సార్. మనం ఇప్పటివరకు కాటన్లో జామ్దాని వీవింగ్ డిజైన్స్ చూసామండి. అలానే ఖాదీస్లో కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దాం. Next Jamdani weavings khadi cotton మీద చూద్దాం.
గోవింద్ గారు, ఈ శారీస్ నిజంగాను ఎంత కన్వీనియంట్గా ఉంటాయండి.
చాలా సాఫ్ట్గా ఉంటుంది, కంఫర్ట్గా ఉంటుంది.
అవును అవును
మెయిన్ అంటే నాకు వచ్చే కస్టమర్ రివ్యూ చెప్తున్నాను నేను. అంటే ఈ చీర కోసం నాకు అంత తెలియదు, ఎందుకంటే మేము వాడం కదా, కస్టమర్ వాడి దాని రివ్యూయే నేను చెప్తున్నది ఇది.
అవును అవునవును. సో ఇది కూడా మిషన్ వాష్ చేసుకోవచ్చు, ఎన్నిసార్లు వాష్ చేసినా ఏమీ కాదండి శారీ. సో ఖాదీ మీద మనకి కంప్లీట్ జామ్దాని వీవింగ్ వస్తుంది. అండ్ పళ్ళు ఇలా కాంట్రాస్ట్గా వస్తుంది. సో మనకి బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్గా వస్తుంది.
విత్ కాంట్రాస్ట్ బోల్డ్.
శారీ కూడా మనకి 1749 రూపీస్ అండి. ఇవి కూడా ఈ కాస్ట్ నుంచి మనకు అప్ టు 3000 వరకు అవైలబుల్గా ఉంటాయి. సో
కలర్స్ అన్నీ కూడా అన్ని అద్భుతమైన కలర్స్ మేడం గారు.
నిజంగా అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ప్రతి కలర్ కూడా సూపర్గా ఉంది. గ్రేకి ఎల్లో కలర్ బార్డర్ వచ్చింది. అండ్ నెక్స్ట్ స్కై బ్లూకి
బేజ్,
బేసన్ షేడ్, అలానే గ్రీన్కి పింక్ కలర్. అండ్ ఇది చూస్తున్నారు కదా, మెహందీ గ్రీన్కి ఆరెంజ్ కలర్ and bottle green with red.
ఇది కొత్త colour.
ప్రతి కలర్ కూడా సూపర్గా ఉంది కదా. అండ్ నెక్స్ట్ ఖాదీలోనే ఇది I think ఇది కొంచెం ప్రీమియం క్వాలిటీ కదండి.
అవునండి,
ఇది ప్రీమియం క్వాలిటీ ఫ్యాబ్రిక్ తెలిసిపోద్దండి. అండ్ మనం ఇప్పుడు వరకు చూసిన 1749 కదా ఖాదీ. సో ఇది వచ్చేసరికి 3100 వరకు ఉంది. శారీలో మిడిల్లో అంతా కూడా బుటీస్ వచ్చినాయి. పళ్ళు చాలా హైలైట్గా ఇచ్చారు. అండ్ బ్లౌజ్ ఇది 3100. దీని మీద కూడా మళ్ళీ మనకి 15% ఆఫర్ ఉంది. So colours maroon colour and అలానే మీరు ఓపెన్ చేసిన చిలకాకు పచ్చ కూడా చాలా బాగుందండి. సో ఇక్కడ కూడా ఏవో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది కూడా 3100. కొంచెం బార్డర్ మనకి డిఫరెంట్గా ఉంది. సో ఇది ఖాదీలోనే కొంచెం ప్రీమియం క్వాలిటీ. మీకు 1750 కావాలంటే వచ్చినప్పుడు 1750 అడగండి, లేదు 3000లో కావాలంటే 3000లో అడగండి. ఖాదీలో విదర్భ బార్డర్ స్టైల్ అండి. సో ఇవి కూడా అవైలబుల్గా ఉన్నాయని ప్రతిదీ చూపిద్దాం మేడం. అసలు ఈ కలెక్షన్ ఉందా ఆ కలెక్షన్ ఉందా మనం వాళ్ళ తెలుసండి అంటే ఆహా లేదు లేదు అంటారు మా గోవింద్ గారు. మీ అందరికీ తెలుసు కదండి శతమానం సిల్క్స్ కాటన్స్ గురించి. సో ఇది బ్లాక్ కలర్ నిజంగా చాలా బాగుంది. సో చూడండి ఎంత అందంగా ఉందో. బ్లాక్ లవర్స్ ఎవరైనా ఉంటే కనుక, దాంట్లోనే హ్యాండ్లూమ్ లవర్స్ ఉంటే కనుక అసలు కళ్ళు మూసుకొని తీసుకోండి.
ఇది చాలా బాగుందండి ఇది.
ఇది చూడండి ఫిషెస్ డిజైన్ వచ్చింది బార్డర్లో, పళ్ళులో కూడా ఫిషెస్ డిజైన్ వచ్చింది. సో గోవింద్ గారు ఇక్కడ ఉన్నాయి కదా జామ్దానీస్, ఇవి కూడా ఒక్కసారి చూపిద్దాం.
అలాగే
ఇవి నాకు తెలిసి బార్డర్ ఏమి రాదు, కంప్లీట్గా శారీ అంతా కూడా. ఇది బెంగాలీ జామ్దానే మామూలు జామ్దానేనా?
ఇది బెంగాలీ జామ్దాని అండి.
బెంగాలీ జామ్దాని కదా. సో ఇది మనకి బెంగాలీ జామ్దాని అండి. సో మనకి ఫ్యాబ్రిక్ చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, చాలా అంటే చాలా, ఎన్నో గ్రామ్స్ అంటారు చూడండి, అంత తక్కువ వెయిట్ ఉంటుంది. ఒక 200 గ్రామ్స్ ఉంటుందేమో శారీ అంతా కలిపి.
200 గ్రామ్స్ కూడా ఉండదు మేడం ఇది.
ఉండదా?
ఉండదు.
ఎంత ఉంటుంది అంటారు?
మీకు మహా అయితే ఒక 150 గ్రామ్స్ అట్లా, అంటే ఫీల్ అలాగే ఉంటుంది ఇది.
అవును, చాలా లైట్ ఫీల్. 2899. ఒక్కసారి కలర్స్ అన్ని ఇలా పెట్టండి. పళ్ళు, శారీ, బ్లౌజ్ రాదు.
ఇందులో
సో కలర్స్, ప్రతి కలర్ కూడా భలే ఉందండి. అసలు ఇది చూడండి కలర్ కాంబినేషన్. సీ బ్లూకి పింక్, వావ్, పింక్కి బేస్ కలర్. అండ్ ఇది చూడండి పిస్తా గ్రీన్కి బాటిల్ గ్రీన్, మనకిది లావెండర్కి పర్పుల్. ప్రతి కలర్ కూడా సూపర్ ఉంది కదండి. So and next linen చూపిద్దాం గోవింద్ గారు. లెనిన్స్ చూపించి చాలా రోజులైంది, ప్రింటెడ్ లెనిన్స్ చూపిద్దాం.
ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ లెనిన్ అండి.
ఎస్, Pure handloom linen అండి. మీరు నార్మల్ లెనిన్స్తో వీటిని పోల్చొద్దు, ప్లీజ్ ట్రై టు అండర్స్టాండ్. ఎందుకంటే 600 రూపాయల నుంచి లెనిన్ శారీ ఉంది, 300 రూపాయల నుంచి కూడా ఉంది, నేను చూశాను. కానీ ఇవి ఆ శారీస్ కాదు. ఇది pure handloom linen cotton sari. And print అంతా కూడా మనం ఆర్గానిక్ కలర్స్ యూజ్ చేసి చేసిన ప్రింట్, మామూలు కలర్స్ కూడా కాదు. సో మీకు హ్యాండ్లూమ్ బాగా ఇష్టం, ఆర్గానిక్ కలర్స్ కట్టాలనుకునే వాళ్ళు ఈ చీరకి వెళ్ళిపోండి, చాలా బాగుంటుంది. మనకి బోత్ సైడ్స్ బార్డర్స్ కూడా చూస్తున్నారు గోవింద్ గారు, ఎంత బాగుందో.
ఇది సాటిన్ ఫినిష్తో ఉంటుందండి. ఇది
సాటిన్ బార్డర్ కాదు, ఫినిషింగ్ అలా ఉంటుంది, ఫినిషింగ్ అలా ఉంటుంది.
ఫినిషింగ్, సాటిన్ ఫినిష్.
అండ్ పళ్ళు స్ట్రైప్స్ వచ్చింది. బ్లౌజ్ కూడా చూస్తారు కదా ఎంత బాగుందో. నాకు ఇలాంటి శారీస్ అంటే ఎంత ఇష్టమోనండి. 4600 రూపీస్ అండి, 4600. సో ప్రతి కలర్ కూడా ఒక అద్భుతం అని చెప్పొచ్చు. వైజాగ్ సీతమ్మధార బ్రాంచ్లో ఇలాంటి కలెక్షన్ కూడా అవైలబుల్గా ఉంది. మీరు రావచ్చు, వచ్చినప్పుడు అడగండి మనకి ప్యూర్ లెనిన్ కాటన్ శారీస్ అని. And next lavender కలర్.
ఇది ఈ స్టాక్ మనకు థర్డ్ టైం విజిట్ అండి ఇది. ఇదే అంత ఫాస్ట్ ఉంది ఇది మన వైజాగ్లో.
అవును, ఎందుకంటే మీ క్లైమేటిక్ కండిషన్స్ బట్టి ఇలాంటి చీరలే కట్టుకోవాలండి. మామూలు చీరలో ఏదో ఎక్కువసేపు కట్టలేం, కానీ ఇలాంటి చీరలు పక్కా కట్టుకోవాలి మీరు. సో చూస్తున్నారు కదా, ప్రతి చీర కూడా సూపర్ సూపర్ లుక్ ఉంది. అసలు ఈ స్కై బ్లూ ఏంటండి ఎంత అందంగా ఉంది, ఎంత బాగుంది అసలు చీర. వావ్, సూపర్ సూపర్ అంటే సూపర్. సో బ్లౌజ్ చూడండి,
సెల్ఫ్ ప్రింట్ వస్తుంది.
సో దీంట్లో మనకి పర్పుల్ కలర్ కూడా అవైలబుల్గా ఉంది. 4599. దీని మీద మళ్ళీ మనకి ఫ్లాట్ 15% డిస్కౌంట్ వస్తుంది. అసలు ఈ ప్రింటెడ్ లెనిన్స్లోనే ఇంకొక డిఫరెంట్ ప్యాటర్న్ లెనిన్స్, అంటే డిజైన్స్ మారినాయి. మనం ఫ్లోరల్స్ చూసాం కదా, ఇదంతా కూడా సేనరీ స్టైల్ వచ్చిందండి.
అవునండి.
ఇది black colour, black with green. So ఏమైనా ఉందా? ప్రతి చీర ఓపెన్ చేయాలనిపిస్తుందండి, అంత అందంగా ఉన్న చీరలో. ఇది purple colour, linen cotton sarees, handloom linen cotton sarees. So purple blouse నేను యాక్చువల్గా చూపించలేదు, ఒక్కసారి దీంట్లో చూపిస్తాను. చూసారు కదా, ఇలా సెల్ఫ్ ప్రింట్ వచ్చింది కంప్లీట్గా. మిగతాదంతా కూడా జంగిల్ థీమ్, సేనరీ స్టైల్ ప్రింట్స్లా వచ్చినాయి. చాలా బాగున్నదండి శారీ అయితే మాత్రం. అండ్ నెక్స్ట్ గోవింద్ గారు, ఇక్కత్స్, సీకో ఇక్కత్స్. బండకేసి బాధేసి ఉతికేసినా కూడా ఏమీ అవ్వని చీర అని చెప్పుకోవచ్చు. ఇది కూడా లాంగ్ రన్ మన్నుద్దండి చీర అయితే మాత్రం. చూసారు కదా ఇక్కత్తులో, ఇది మనకి పోచంపల్లిలో నేసే సీకో ఇక్కత్ కాదు, కోయంబత్తూర్లో నేసే ఇక్కత్ శారీ అండి. పోచంపల్లిలో నేసే ఇక్కత్తు కొంచెం హార్డ్ ఫినిషింగ్ ఉంటుంది, ఇది చాలా స్మూత్ ఉంటుంది సీకో ఇక్కత్తులో. ప్రైస్
4849.
4850 రూపీస్. దీని మీద కూడా మీకు ఫ్లాట్ 15% డిస్కౌంట్ అనేది ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సో ఇక్కత్తులో ఇది ఒక డిఫరెంట్ డిజైన్. ఇది బార్డర్, ఇది shoulder style. So and next ఇక్కత్తులో చాలా కలెక్షన్ యాడ్ చేసామండి. ఇప్పుడు ఓపెన్ చేసిన గ్రీన్ కలర్ మనకి 5000 రూపీస్ అండి. సో చూసారు కదా, ఇది కూడా handloom variety, complete handloom sari Seeko. So ఇలా ఇక్కత్త శారీస్ కూడా చాలా అవైలబుల్గా ఉన్నాయి. కలెక్షన్స్ ఎలా అనిపించినాయో కామెంట్ బాక్స్లో పింక్ చేయండి. సో గోవింద్ గారు, Nagasree diaries followers and subscribers చాలామంది మీ దగ్గరికి వస్తారు కదా, వచ్చిన వాళ్ళందరూ కూడా thanks చెప్పండి, మళ్ళీ రమ్మని చెప్పండి. శ్రావణ మాసంకి ఎన్నో కలెక్షన్స్ యాడ్ చేసాం.
100
ఈ కాటన్స్ ఏంటంటే ఒక కంప్లీట్గా ఫుల్ లెంగ్త్ వీడియో కాటన్స్ ఇద్దామని కాటన్స్ చూపించాం, కానీ ఫ్యాన్సీ వెరైటీస్ అయితే 1000, 2000, 3000లో ఎన్నో వెరైటీస్ అండి. తప్పకుండా విజిట్ చేయండి. సీతమ్మధారలో మన బ్రాంచ్ అనేది ఉంటుంది. ఇంకా మిగిలిన 8 బ్రాంచెస్లో కూడా ఇలాంటి కలెక్షన్స్ అవైలబుల్గా ఉంటాయి. మీరు అక్కడ దగ్గరలో ఉంటే అక్కడికి వెళ్ళండి. గోవింద్ గారు చెప్పండి.
కంపల్సరీగా thanks చెప్తానండి.
ఆహా,
nagasree diaries తరపు నుంచి ఎవరు వచ్చినా కానీ కంపల్సరీగా thanks చెప్తాను వాళ్ళకి 100%.
చెప్తారా? ఓకే, మీరు రండి. వచ్చినప్పుడు గోవింద్ గారితో నాలుగు ముక్కలు మాట్లాడండి, ఏం కలెక్షన్ కావాలో అడగండి. సో మరి ఓకే, చూపించింది మేము జస్ట్ 5% అండి.
ఇంతకన్నా ఎక్కువ వెరైటీ చూపిస్తా. అంటే మనం చూపించిన దానికన్నా కూడా
మీకు అసలు బొబ్బిలి కాటన్స్ నేను ఇంకా కవర్ చేయలేదు, మధురై కాటన్స్ కవర్ చేయలేదు, బెంగాలీ కాటన్స్ కవర్ చేయలేదు, అలానే వెంకటగిరి కవర్ చేయలేదు. కలంకారీలో
కలంకారీలో చాలా వెరైటీస్ ఉన్నాయి.
కాటన్, సీకో, చందేరి సిల్క్, ఇంకొక రకం కాదు,
గద్వాలు అంటే వెరైటీ అంటే నెంబర్ ఆఫ్ ఉన్నాయండి.
గద్వాల్స్లో కానీ.
చెప్పుకుంటా పోతే చాలా వెరైటీలు ఉంటాయి. అవన్నీ ఇప్పుడు చెప్పలేం కాబట్టి మీరు వస్తే కంపల్సరీగా చూపిస్తాం.
సో ఇదండి ఈరోజు వీడియో. సో మరి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి nagasree diaries YouTube ఛానల్ని. సో మేమందరం కూడా మీకు టచ్లో ఉంటాము. మీ అందరి సపోర్ట్ మా మీద ఎప్పుడు ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.